ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ శివరాత్రి, దానినే మనము శివ జయంతి అని చెప్తాము. శివ జయంతి సందర్భంగా దైవీ కులములోని మహాన్ ఆత్మలందరికీ ఎంతో ఎంతో శుభాకాంక్షలు. మనందరి రాత్రి సమాప్తమైనది. జ్ఞాన సాగరుడే వచ్చి సత్య జ్ఞాన ప్రకాశమును ఇచ్చి మన రాత్రిని సమాప్తం చేశారు. రాత్రిలో మనము భ్రమిస్తూ ఉండేవారము. దొంగలు, దోపిడీదారులు మన సుఖశాంతులని దోచుకుంటూ ఉండేవారు. ఇప్పుడు మనకి మార్గము లభించినది. జ్ఞానయోగముల అస్త్రశస్త్రములు లభించాయి. అంధకారము దూరమైనది. దొంగలు, దోపిడీదారులు పారిపోయారు. వెలుగు వచ్చేస్తే దొంగలు పారిపోతారు కదా. మనము మన ప్రాణేశ్వరుడైన శివ బాబాకి ఎంతో ఎంతో ధన్యవాదములు చెప్పాలి. బాబా వచ్చి ఈ కలియుగ ఘోర రాత్రిలో వచ్చి మనల్ని ఉదయములోకి తీసుకువెళ్తూ ఉన్నారు. సంగమ యుగంలో తన వారిగా చేసుకున్నారు. కావున మనము అందరము ఇప్పుడు శివ బాబాకి జోడింపబడి ఉన్నాము. ఇప్పుడు మన పునీత కర్తవ్యము ఇతరుల అంధకారమును కూడా దూరం చేయాలి. అనేక మంది భక్తులు ఈరోజు వ్రతము చేస్తారు, జాగరణ కూడా చేస్తారు. భక్తులు కొంతమంది గంజాయి వంటివి తాగుతారు. వాస్తవంగా గంజాయి వంటివి తాగి పడి ఉంటే శివుడు వచ్చినా చూసి ఇరిగి వెళ్ళిపోతారు కదా, తన అనుభవము ఎలా పొందగలరు? కానీ మనుషులంతా పొరపాటుగా ఇటువంటి పరంపరలు పెట్టుకున్నారు. శంకరుడే గంజాయి తాగారని చెప్తారు. వాస్తవంగా ఆయన పేరు చెప్పుకొని ఒకవేళ అందరూ దానికే వశమై వ్యసనాలకి, మద్యానికి బానిసలై ఉంటే, ఒకవేళ అది మంచిదైతే మరి ఈరోజు వ్యసనాల నుండి ముక్తులవ్వాలని అందరికీ ఎందుకు చెప్తారు? వాస్తవంగా ఇది దేవతలకి గ్లాని. వాస్తవంగా నష అంటే ఈశ్వరీయ నష. ఎంతగా ఈశ్వరీయ నషలో ఉంటే అంతగా ఏకాగ్రత పెరుగుతుంది. అప్పుడే సన్ముఖంగా వచ్చిన నిరాకారుడైన శివుడిని గుర్తించగలము, చూడగలము. బాబాని ఈ కళ్ళతో చూడలేము. చర్మ చక్షువులు తనని చూసే యోగ్యతని కలిగి లేవు. భగవంతుడిని చూడాలి అంటే జ్ఞాన మూడవ నేత్రము కావాలి. కావున భక్తులందరూ ఈశ్వరీయ నశాలోకి రావాలి. మొదటి ఈశ్వరీయ నశ మనము స్వయంగా భగవంతుని సంతానము.
మరి అధికారులైన పిల్లలము మనమే. భగవంతుడే నావాడు, తన సర్వస్వము మనదే, తను మన పరమ పిత. మనసులో మిలనం యొక్క తీవ్రమైన కోరిక జరుగుతూ ఉన్నది అంటే వారు వచ్చి తప్పకుండా కలుస్తారని, ప్రాప్తిని ఇస్తారని రుజువవుతుంది కదా. స్వయంగా మనమే భగవంతుడి దగ్గరికైతే వెళ్ళలేము. అసలు ఎక్కడ ఉన్నారో కూడా ఇంతకు ముందు తెలియదు. కైలాస పర్వతంలో ఉంటారని చెప్పేవారు. అక్కడ ఉంటే అనేక మంది ఇప్పటికే అక్కడికి వెళ్ళి వెతుక్కొని పట్టుకొని ఉండేవారు కదా. వాస్తవంగా చెప్పాలి అంటే భగవంతుడు తనలో ఉన్నాడని ఇలా కూడా చెప్తూ వచ్చారు. విషయ వికారములు, చెడు అంతా తనలో పెట్టుకొని భగవంతుడు అందరిలోనూ ఉంటారు అని ఎలా అనగలరు? భూత ప్రేత గణాలలో భగవంతుడు ఉంటారు అన్నారు. అలా సాధ్యమవుతుందా? అందుకే స్వయంగా భగవంతుడే మనల్ని కలవడానికి వచ్చారు. తనతో మిలనం యొక్క కాలము ఇది. మిలనం కోసం సిద్ధంగా ఉందాము. భక్తులైతే ఎన్నో రకాలుగా వ్రతము, జాగరణ చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడైతే స్వయంగా భగవంతుడే వచ్చి మనల్ని మేల్కొల్పుతున్నారు. స్వయంగా భగవంతుడే మేల్కొల్పుతున్న కాలములో కూడా మేల్కోకపోతే ఇక అలాగే నిద్రిస్తూనే ఉంటారు. ఇక మహావినాశనమే మేల్కొలపాలి. మహాదేవుని డమరు వినాశనానికి మోగడానికి ముందే, తాండవ నృత్యము జరగడానికి ముందే మనము మేల్కోవాలి. తన నృత్యంలో మనము కూడా పాలు పంచుకోవాలి. వినాశన దృశ్యాలు మనల్ని అలజడిలోకి తీసుకురాకూడదు, దుఃఖ పెట్టకూడదు. కావున ప్రాక్టికల్గా శివరాత్రి మనము ఇప్పుడు జరుపుకోవాలి. అనగా శివుడు మరియు తన భక్తుల, శివుడు మరియు తన పిల్లల శ్రేష్ఠ మిలనము ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఎవరైతే భగవంతుడిని పొందాము అంటారో వారికి అభినందనలు. ఎవరైతే కలవలేదు, పొందలేదు అంటున్నారో వారందరికీ రమ్మని ఆహ్వానము. ఇప్పటిదాకా పూజ చేస్తూ వచ్చారు, ఇప్పుడు తనతో కలిసే పరమ సుఖమును పొందండి. ఇప్పుడు పూజించడము కాదు, తన పిల్లలుగా అయ్యే శుభ సమయము. అంధకారంలో ఉండే కాలము కాదు, జ్ఞానము పొంది తన చిత్తమును ప్రకాశింప చేసుకునే కాలము ఇది. భక్తులందరూ వ్రతము చేయడంతో పాటుగా ఈరోజు సంకల్పం చేయాలి. ఏదైనా ఒక చెడు నుండి ముక్తులవ్వాలనే వ్రతము ఈ రోజు నుండి చెయ్యాలి అని. శివునిపై ఏదో ఒకటి బలిహారం లేక సమర్పణ చేస్తారు కదా. జిల్లేడు పూలు, మారేడు పూలు ఇవన్నీ పెడతారు కదా. మరి ఇప్పుడు ఈ రోజున స్వయమును పరమాత్మునిపై బలిహారం చేసుకుందాము.
ఇలా సత్యమైన శివరాత్రి జరుపుకుందాము. అప్పుడే జీవితము ధన్యమవుతుంది. ఓం శాంతి.